హలో, నేను డాక్టర్ సంతోష్ రెడ్డి, యూరాలజిస్ట్. మనం ఈరోజు kidney stones గురించి మాట్లాడుకుందాము. kidney stones దేనివల్ల వస్తుంది, kidney stones వచ్చినప్పుడు వచ్చే లక్షణాలు ఏంటివి, అండ్ kidney stones ఎట్లా డిటెక్ట్ చేయడం, ఎట్లా డయాగ్నోజ్ చేయడము, దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ స్టోన్స్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మెయిన్గా వాటర్ ఇంటేక్ తక్కువ తీసుకోవడం. సో మనం ఫ్రీక్వెంట్గా డిహైడ్రేషన్ అవ్వడం వల్ల ఆ లోపల యూరిన్ అనేది కాన్సన్ట్రేట్ అయిపోయి స్టోన్ అనేది ఫామ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ ఒకటి, ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం కానీ, సాల్ట్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడము, and process food, oil food ఎక్కువ తీసుకోవడము, అండ్ ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడం. కొంతమందికి మెయిన్గా డయాబెటిక్ వాళ్ళకి ఈ ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువ వస్తుంటాయి. సో దానివల్ల కూడా స్టోన్స్ అనేది ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి మన కిడ్నీలో ఏమైనా మెటబాలిక్ అబ్నార్మాలిటీస్ ఉన్న వాళ్ళకి, యూరిక్ యాసిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అండ్ అలాగే ఏమన్నా కిడ్నీ లోపల ఫామ్ అవ్వడమే డిఫరెంట్గా ఫామ్ అవుతాయి వాళ్ళకి. సో ఇలాంటి వాళ్ళకి kidney stones వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. kidney stones వచ్చినప్పుడు ఎట్లా మనం డిటెక్ట్ చేస్తాము? ఒకటి ఏంటంటే మనకి బ్యాక్ పెయిన్ రావడం, సైడ్కి బ్యాక్ పెయిన్ రావడము, పెయిన్ అనేది ముందుకు పాకడం జరుగుతుంది. అలాగే పేషెంట్కి ఫీవర్ రావడము, చలి పెట్టడము, మూత్రం మంట రావడము, మూత్రంలో రక్తం రావడము, మూత్రం ఎక్కువసార్లు వచ్చినట్టు రావడము. సో ఇవన్నీ కూడా మనకి మెయిన్ kidney stone వచ్చే లక్షణాలు. కొంతమందికి ఏంటంటే kidney stones వల్ల ఇంకా చాలా సివియర్గా ఇవి మనకి బీపీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. బీపీ తగ్గడం యూరోసెప్సిస్ అంటాము. కొంతమందికి ఏంటంటే సివియర్గా ఇన్ఫెక్షన్ అయిపోయి బ్లడ్ లోపల ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోయి దాంతో బీపీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మనం కిడ్నీ ఎట్లా స్టోన్స్ని డయాగ్నోజ్ చేయడం ఎలాగంటే, ఒకటి మనం రొటీన్ రక్త పరీక్షలు చేయించడము, ఇంకోటి అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించడము, అలాగే సిటీ స్కాన్ చేయించడము. వీటి వల్ల మనము స్టోన్స్ని డయాగ్నోజ్ చేస్తాము.